మీరు నమ్మరండి, నేను ఇవాల్టికి టచ్ కూడా చెప్తున్నాను, నేను ఇవాల్టికి రోజుకి ఒక్కసారైనా తలుచుకునేది నా ఓల్డ్ స్టూడెంట్స్ అండి.
హ్మ్. హ్మ్.
నేను ఓల్డ్ స్టూడెంట్స్ అంటే ఎప్పుడు రెండు వేల రెండు ఒకటి ఆ ప్రాంతం నుంచి మాట్లాడతాను. అంటే పాతికేళ్ళు ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి మాట్లాడతాను.
హ్మ్. హ్మ్.
నా దగ్గర అందరి లిస్ట్ ఉందండి, అందరి లిస్టు ఉంది నా దగ్గర.
హ్మ్. సార్. ఆ!
ఫస్ట్ డే ఫీజు కట్టిన వాడితో మొదలుకొని ఇవాళ వరకు అందరిని నేను నేను చేతి రాతతో రాసుకుంటాను, చేతి రాతతోటే రాసుకుంటాను నేను.
ఆ! ఆ! ఆ!
వాళ్ళు నాకు దేవుళ్ళు, వాళ్ళు నన్ను మార్చారు, వాళ్ళు నన్ను బాగా చెప్పడానికి ప్రోత్సహించారు, వాళ్ళు నాకు డబ్బులు ఇచ్చారు.
ఆ! సార్. హ్మ్. హ్మ్.
నేను పెట్రోల్ కొట్టించుకున్నానంటే అందులో పైసా పాత స్టూడెంట్ది, లేదా కొత్త స్టూడెంట్ది, లేదా నిన్నే ఫీజు కట్టిన స్టూడెంట్ది.
హ్మ్.
వాళ్ళు నన్ను రూపం అంటే నా ఫార్మ్ని మార్చారు.
ఆ! ఆ!
అందులోనూ మళ్ళీ నాకు ఇష్టమైన స్టూడెంట్స్ ఎవరు చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. సరదాగా మిమ్మల్ని అడుగుతానండి, స్టూడెంట్స్ మూడు రకాలు ఉంటారు.
హ్మ్.
మీకు తెలిసిందిగా, you are from education field, మీరు కూడా పది ఇరవై ఏళ్ళ నుంచి education ఉన్నారు, స్కూల్ నడుపుతున్నారు.
ఆ! sir. ఆ!
మూడు నా నా దృష్టిలో ఒకటి, మనం అంటే అమితమైన ఇష్టం ఉండే స్టూడెంట్స్.
అవును.
రెండు, మనం అంటే అమితమైన ద్వేషం ఉండే స్టూడెంట్స్.
ఆ!
మరి మీకు ఎవరు అలాంటి వాళ్ళు తగలేదేమో అనుకుంటున్నాను నేను.
<chuckles> అంటే తక్కువ మంది ఉంటారు సార్. అంటే టీచర్ అంటే యాక్చువల్‌గా ఎలా ఉంటదంటే పిల్లలకి చాలా మందిరికి ఒక సబ్జెక్ట్ ఏదో బాగా నచ్చనప్పుడు తప్ప మిగిలినప్పుడు ఎక్కువ టీచర్స్ అంటే ఇష్టంగానే ఉంటది.
తక్కువ మంది ఉండి ఉండొచ్చు, ఉంటుంది సాధారణంగా.
ఆ! హ్మ్.
నేను అమితంగా ఇష్టపడే స్టూడెంట్స్ని, అమితంగా ద్వేషించే స్టూడెంట్స్ ఇద్దరిని చూశాను నేను.
హ్మ్. హ్మ్.
రెండు కాకుండా తటస్థులు, న్యూట్రల్, వాళ్ళు గొడవలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాఠం బాగా చెప్పావా, ఓకే బాగా చెప్పావు, వెరీ గుడ్, అయిపోయింది, నీకు నాకు బంధం తెగిపోయింది, పెద్దగా ఆలోచించద్దాం.
హ్మ్. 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 హ్మ్.
నేను ఎక్కువ ఇష్టపడేది నా మొత్తం ఓల్డ్ స్టూడెంట్స్ అందరిలో ఇప్పటికీ నాకు తెలిసి ఒక ముప్పై నలభై వేల మంది స్టూడెంట్స్ ఉంటారు మినిమం, ఈజీగా ఉంటారు, ఇంకా ఎక్కువ ఉంటారు యాక్చువల్లీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు చెప్పండి, వీళ్ళు నాకు ఎవరు ఎక్కువ ఇష్టం? నన్ను బాగా ద్వేషించిన వాళ్ళ, అంటే విమర్శించిన వాళ్ళ, నన్ను ఇష్టపడని వాళ్ళ, లేదా అంటే బాగా ఇష్టమైన వాళ్ళ?
అంటే నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే వాళ్ళ దగ్గర నుంచి, వీళ్ళ దగ్గర నుంచి అంటే బ నచ్చని వాళ్ళ దగ్గర నుంచి మనం కొంచెము నేర్చుకోవచ్చు.
నేర్చుకోవడం ఓకే, నేర్చుకోవడం okay, I'm not denying it.
హ్మ్. హ్మ్.
నాకు ఇష్టమైంది, ఇష్టమైన వాళ్ళు ఎవరు
హ్మ్. హ్మ్. మేబీ న్యూట్రల్‌గా ఉండేవాళ్ళు.
కాదు, నన్ను ద్వేషించేవాళ్ళు,
హ్మ్. ద్వేషించేవాళ్ళు. <chuckles>
నన్ను విమర్శించేవాళ్ళు అంటే చాలా ఇష్టం నాకు. నేను మాట్లాడితే ఇక్కడ స్టూడెంట్ పరంగా, అంటే ఎవరైనాను, బట్ ఇక్కడ మనం మాట్లాడితే education పరంగా కాబట్టి.
ఆ! హ్మ్. ఆ! సార్. హ్మ్.
నన్ను విమర్శించిన వాళ్ళే, నన్ను ద్వేషించిన వాళ్ళే నన్ను అలర్ట్ చేస్తున్నారు.
హ్మ్. ఆ!
నిజంగా నాలో లోపం ఉంటే మార్చుకోవడానికి అవకాశం ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్.
నిజంగా నాలో లోపం లేకపోయినా విమర్శిస్తే ఇలా ఉంటారా మనుషులు అని నాకు కొత్త మనిషి తనాన్ని అర్థం చేయేలా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. మనిషి ఆ!
గాంధీ మహాత్ముడి దగ్గరికి ఒక వంద పేజీలు ఎవరో ఉత్తరం రాశారు, తిడుతూ, బండబూతులు తిడుతూ.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి పిన్నులు పెట్టారు, ప్రతి ప్రతి పది పేజీలకి పిన్స్ ఇలా పెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పేజీకి ఒకవైపే రాశారు ఎవరు, నిజంగా జరిగిందని కాదు.
హ్మ్. హ్మ్. Yes general. హ్మ్.
గాంధీ మహాత్ముడు ఆ వంద పేజీలు చదివిన తర్వాత, గాంధీని బండబూతులు తిడుతూ రాసిన తర్వాత ఆయన అన్నాడట పక్కనున్న పార్టీ సభ్యులతోటి, ఏమండి ఇది నన్ను తిడుతున్న వ్యాసం, పెద్ద వ్యాసం, వంద పేజీల వ్యాసం, బండబూతులు తిడుతున్నారు, ఈ తిట్లు మీరు తినాలి, అదే తిట్ నన్ను ఏం తిడుతున్నారో తెలుసుకోవాలంటే చదవండి, లేని పక్షంలో పిన్నులు పార్టీకి ఉపయోగపడతాయి, బ్యాక్ సైడ్ దేనికి రాసుకుని ఉపయోగపడతాయి, వీటిని మాత్రం దాచండి అన్నాడట.
హ్మ్. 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 ఆ! ఆ! హ్మ్. ఆ! ఆ! హ్మ్. హ్మ్. ఆ! వేరే రాసుకో. ఆ! <laughs> ఆ!
అందుకని నువ్వు కనుక చూడడం మొదలు పెడితే, నేను ఇంకోటి కూడా చెప్తాను, మీ జీవితంలో మీరు ఎప్పుడైనా గమనించారో తెలియదు కానీ వెనక్కి తిరిగి చూసుకుంటే ఒకప్పుడు బాగా ఇష్టపడని వ్యక్తి తర్వాత ఇష్టపడడం చేస్తాడు, ఒకప్పుడు బాగా ఇష్టపడిన వ్యక్తి ఇష్టపడకుండా చేస్తాడు.
<laughs> హ్మ్. హ్మ్.
కావాలంటే చూడండి.
ఆ! ఆ!
అందుకని మనిషి కూడా మారతాడు, మనం కూడా అంతే కదా.
ఆ!
నాకు నాకు తెలిసి నాకు ఒక పదిహేను ఇరవై సంవత్సరాల కిందటో పదేళ్ల కిందటో కొంతమంది కోపం ఉండేది.
ఆ!
ఆ పేర్లు ఇక్కడ చెప్పను కానీ వాళ్ళకే చెప్పాను నేను, అన్నను మళ్ళీ కోపం అన్నా నాకు.
ఆ! ఆ! <chuckles> ఆ!
తర్వాత తర్వాత నాకు ఆ కోపం పోయింది.
ఆ!
ఏ అంటే కోపాన్ని కూడా ఎక్స్పైరీ
ఆ!
ఎక్స్పైరీ ఉంటుంది కదా, ఎందుకు?
అవునవును. డెఫినెట్‌గా కదా sir.
అందుకంటే what I want to convey, నువ్వు ఏదైనా సరే ఇవాళ నీ చేతిలోకి, నీ ఇంట్లోకి, నీ వీధిలోకి, నీ గుమ్మంలోకి, నీ జీవితంలోకి వచ్చింది శాశ్వతం కాదు.
హ్మ్. ఆ! యెస్. కరెక్ట్.
ఆనందమైనా సరే, దుఃఖమైనా సరే, పగలైనా సరే, రాత్రైనా సరే.
దుఃఖమైన సరే.
మీరు నమ్మరు, నాకు ఎక్స్పైరీ, నా ఉపన్యాసాలకి ఎక్స్పైరీ డేట్ ఉంది అంటే మీరు చెప్తా చెప్తే నమ్ముతారో లేదు కానీ I stop.
ఆ! హ్మ్. హ్మ్. ఆ!
అది నిజంగా జరిగింది. I think రెండు వేల పద్నాలుగు పదిహేను ఆ ప్రాంతంలో మన గంపా నాగేశ్వరరావు గారి ఇంపాక్ట్ ప్రోగ్రామ్ జరుగుతుంటే నేను స్పీచ్ ఇస్తున్నాను.
హ్మ్. హ్మ్.
నేను
హ్మ్.
ఒక అరగంట స్పీచ్ ఇచ్చాను. నేను నాకు అర్థమవుతుంది స్పీచ్ బాగాలేదని, నాకు అర్థమవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
I I I have been trying ఏదో ఇంప్రూవ్ చేయడానికి, వర్కౌట్ కావట్లే అవట్లే.
హ్మ్. ఆ! ఆ! సో, మీరు సాటిస్ఫై అవ్వట్ల దాంతోని. ఆ!
నేను మీరు నమ్మరు, ఉపన్యాసం ఏదో కంక్లూడ్ చేసి I'm extremely sorry, ఇవాళ నేను మీరు బాగా చెప్పలేదు, అంటే నా ఉపన్యాసం ఇవాళ సరిగ్గా రాలేదు, అందుకని నేను కొంతకాలం పాటు ఈ వేదికలు ఎక్కి ఉపన్యాసం ఇవ్వను అని చెప్పాను.
ఆ! హ్మ్. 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 ఆ! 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 ఆ!
అలా ఇవ్వలేదండి, దాదాపు మూడు నాలుగేళ్ళు గ్యాప్ ఇచ్చాను. అంటే ఇప్పుడు బాగా చెప్తున్నాను కాదు, అప్పుడు బాగా చెప్పలేదని కాదు, ఒకానొక టైంలో మన మీద మనం సెల్ఫ్ క్రిటికల్ చేసుకోవడంలో ఉన్నంత గొప్పతనం మరొకట్లేదు.
ఆ! ఆ రోజు. హ్మ్. సార్. కరెక్టే సార్. యెస్.
మనల్ని మనం క్రిటిసైజ్ చేసుకోవడం వల్ల వచ్చే అడ్వాంటేజ్ మరొకట్లేదు.
యెస్. యెస్.
అది మనకే క్రిటిసిజం తెలియనప్పుడు పక్కోడు తెలుస్తుంటే చెప్పడానికి.
ఆ! ఆ! అది యాక్చువల్‌గా అనుకోవద్దు అనుకుంటారు గానీ, అది నేను కూడా నమ్ముతాను సార్. మన్ని మనం క్రిటిసైజ్ చేసుకోవడము. ఇప్పుడు చాలామంది మిమ్మల్ని తగ్గించి చూడొద్దు, మీరేం దేనికి తక్కువ కాదు అని అంటారు. కానీ మనకి మనము క్రిటిసైజ్ చేసుకుంటే ఎక్కడ ఏది లోపాలున్నాయి అనేది కూడా మనకి మనం దాన్ని సరిదిద్దుకోవడానికి కూడా.
ఇక్కడ మీరు భలే చెప్పారు యాక్చువల్గా. మామూలుగా ఇందాక నేను చెప్పినట్టుగా అందుకే నా ఓల్డ్ స్టూడెంట్స్లోను కానీ ఇప్పుడు స్టూడెంట్స్ కానీ ఎప్పటికైనా కానీ నన్ను విమర్శించే వాళ్ళు ఇష్టం నాకు, పొగిడే వాళ్ళకన్నా నా లోపాన్ని చెప్పేవాళ్ళే ఇష్టం నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఏమంటారంటే నేను నా లోపాన్ని నా ముందు చెప్పు,
ఆ!
అక్కడెక్కడో చెప్తే నాకు రీచ్ కాదు, రీచ్ అయినా సరిగ్గా రీచ్ కాదు.
<laughs> ఆ! ఆ! ఆ!
సరిగ్గా రీచ్ కాకపోతే ఏమవుతుందంటే దాని యొక్క పర్పస్ సర్వ్ కాదు.
ప అవును.
అందుకు నేను ఏమంటానంటే నన్ను విమర్శించావా, డైరెక్ట్గా విమర్శించు, ప్రశాంతంగా ఇంటికి వచ్చే కూర్చుని మాట్లాడుకుందాం, ఏమనను హామీస్తా.
హ్మ్. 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 ఏమనను నిన్ను. <laughs> ఆ!
నాకు ఇష్టం అండి అనకపోగా, I I respect అండి.
ఆ! ఆ! అంటే అని ఇప్పుడు నేనున్నాననుకోండి, మీ ముందుకొచ్చి అనాలంటే కొంచెం మళ్ళీ ఫీల్ అయితా కదా! ఏమన్నా అనుకుంటారేమో. అందుకని మీరు ముందే ఏమననులే.
ఏమన్ను ఏమనం కాబట్టి హాయిగా ఉంటుంది అప్పుడు.
<laughs> ఆ! హ్మ్.
కానీ ఇందాక మీరు సెల్ఫ్ క్రిటిసిజం గురించి అన్నారు, మనల్ని మనం డౌన్ చేసుకోకూడదు అని ఇవాళ personal development ట్రైనర్లు వాళ్ళు ఎవ్రీ సూత్రానికండి దానికి ఎక్సెప్షన్ ఉంటుందండి.
ఆ! హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
ఏ సూత్రాన్ని మీరు చెప్పండి, దానికి ఒక ఎక్సెప్షన్ ఉంటుంది.
హ్మ్.
ఆ ఎక్సెప్షన్ కనుక మనం అర్థం చేసుకోకపోతే వెరీ డేంజర్ అండి.
హ్మ్. హ్మ్.
అందుకని ఇందాక మీరు చెప్పారు కదా సెల్ఫ్ క్రిటిసిజం కూడా, అది ఎవరికి వర్తించదు?
హ్మ్. హ్మ్. ఎవరు?
ఎవరైతే ఎవరైతే ఎక్కువ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్లో ఉంటారో వాళ్ళకి వర్తించదు.
హ్మ్. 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 హ్మ్.
ఎవరైతే సెల్ఫ్గా క్రిటిసిజం చేసుకోగలిగిన కెపాసిటీ ఉంటారో వాళ్ళకి వర్తిస్తుంది.
హ్మ్.
అందరికీ ఒకటే సూత్రం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇవాళ మనం ఇండియాలో మన ఆహారపు అలవాట్లు వేరండి,
హ్మ్. సరే.
వెస్ట్రన్ కంట్రీస్లో వేరుగా.
హ్మ్.
అత్యంత శీతల ప్రాంతాలైన కోల్డ్ కంట్రీస్లో ఉండే ఆహారపు అలవాట్లు, ఇళ్ల నిర్మాణం వేరే ఉంటుందండి.
హ్మ్. అవునా సార్.
అమెరికాలో ఇంటి నిర్మాణం వేరే ఉంటుంది, ఇక్కడ ఇంటి నిర్మాణం వేరే ఉంటుందండి.
అవును. హ్మ్. ఆ!
అక్కడ సంప్రదాయాలు వేరే ఉంటాయి, ఇక్కడ మన సంప్రదాయాలు వేరుంటాయి.
హ్మ్. ఆ!
మతపరమైన, ఆచారపరమైన, సంప్రదాయపరమైన మార్పులు రావడానికి కారణం జాగ్రఫికల్ అండ్ సోషలాజికల్ కాన్సెప్ట్స్ అండి అండ్ డిఫరెన్సెస్ అండి.
హ్మ్. హ్మ్.
ఎక్కడైనా పెళ్ళి ఉంటుంది, పెళ్ళి is common among all the cultures and civilizations అండి.
ఆ! కా ఆ!
కానీ పెర్ఫార్మెన్సెస్ మారుతాయండి. మన పక్కన ఉన్న తమిళనాడు పెర్ఫార్మెన్స్ మారుతుందండి.
ఆ!
మాంగళ్య ధారణలో మంగళసూత్రం మనకి వేరు, వాళ్ళకి వేరు.
హ్మ్. అవును.
సో అందుకని పెళ్ళి is common.
హ్మ్.
సో అలా పోల్చినప్పుడు ఏ సూత్రమైనా సరే అందరికీ వర్తించదు.
హ్మ్.
నేను అందులో ఇందాక నాను చాలా సందర్భాలు ఉంటాను, పిల్లలకి ప్రెషర్ పెట్టాలంటాను.
హ్మ్. హ్మ్.
ప్రెషర్ పెట్టడం వల్ల అర్థం ఏంటంటే వాడి కెపాసిటీని మొత్తం పెర్ఫార్మెన్స్ బయట తీసుకురావడం అండి.
హ్మ్.
ఒలింపిక్స్లో మెడల్ సంపాదించాలి అనుకున్న ఒక క్రీడాకారుడు తన మీద తాను అత్యంత భారమైన ఏమంటే బాధలో వేతలో వేసుకోవాల్సిందే, లేకపోతే సాధ్యం కాదు.
హ్మ్.
వినీష్ పొగేటే కానీ లేకపోతే కనుక మను భాకర్ కానీ వీళ్ళెవరైనా కానీ వాళ్ళు ఆ స్థాయికి వెళ్ళాలి అంటే పివి సింధు కావచ్చు, సానియా మీర్జా కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చండి.
హ్మ్. అవును. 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 హ్మ్.
ఆట ఆడేవాడు కష్టపడాల్సిందే.
ఆ!
పైన ఎండ మండిపోతూ ఉంటే క్రికెట్ ఆడుతున్నప్పుడు అవతల వ్యక్తి వేసే బాల్ ఎక్కడైనా తగలచ్చు, అది సిక్స్ అయినా వెళ్ళొచ్చు, స్టంప్ అయినా లేచిపోవచ్చు.
హ్మ్. ఆ!
వేస్తున్నవాడు నీకేమీ క్లోజ్ ఫ్రెండ్ కాదు, నీ ఆత్మీయుడు అంతకన్నా కాదు. ఆటపరంగా ప్రత్యర్థే, శత్రువు కాదు, ఎనిమీ కాదు, అపోనెంట్ అంతే తప్పించి కానీ నీకు ఎనిమీ కాదు, అపోజిషన్ కాదు.
అటు అటు. ఆ! అవును. ఆ! ఆ!
సో ఈ చిన్న చిన్న అంశాలు అర్థం చేసుకోకపోతే ఎట్లా? అందులో జీవితంలో పైకి ఎదగాలంటే కష్టపడాలి.
అవును.
కష్టం అనే పదానికి ఏ అర్థం వాడతాం మనం?
హ్మ్.
మన వాళ్ళందరూ కూడా కష్టపడకూడదు, ఇష్టంగా ఇష్టంగా చదవడంలోనే కష్టం ఉంది, కష్టంలోనే ఇష్టం ఉంది, ఏదైనా చదువు.
హ్మ్. ఆ!
అందులో జీవితంలో ఏ సూత్రము ప్రతిసారి పనికిరాదు.
హ్మ్. ఆ!
అందులో మనవాళ్ళు కూడా ఏం చేశారు మీరు గమనించారు లేదో, ఉల్లిపాయ కొన్ని రోజులు తినమన్నారు, ఏ శనివారం ఇంకో చోట మానమన్నారు, వెల్లుల్లి పలానా చోట తినమన్నారు, ఇంకోటి వద్దన్నారు.
హ్మ్. హ్మ్. అవును. ఆ!
ఈవెన్ చికెన్ లాంటి మటన్ లాంటివి కూడా దేవుడు వంకతోడు శనివారం నాడు, సాయిబాబా వంకతోటేమో లక్ష్మీవారం నాడు మానమన్నారని అర్థం ఏంటంటే ప్రతిరోజు చికెన్ తింటే కొంచెం అది హెల్త్కి మంచిది కాదు, అలా తినద్దని కాదు అక్కడ.
ఆ! గురువారం. హ్మ్. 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 హ్మ్.
సో అందుకని ప్రతి దానికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, ప్రతి దానికి ఒక లిమిట్ లిమిట్ ఉంటుంది.
హ్మ్. లిమిట్. అవును సార్.
ఆ లిమిట్ అర్థం చేసుకున్నప్పుడు జీవితం బాగుంటుంది. ఆ లిమిట్ అర్థం చేసుకోకపోతే జీవితం ఇదైపోతుంది. అలాగే ప్రతిదానికి కూడా ఇందా నేను చెప్పినట్టుగా స్వీట్ తిను, అందులోనూ పోషక గుణాలు ఉంటాయి, కానీ ఆల్రెడీ షుగర్ ఏమో మూడు వందలు నాలుగు వందలు ఉంటే తినద్దుగా.
హ్మ్. హ్మ్. ఉంటుంది. హ్మ్. హ్మ్. అదే అదే సార్.
మరి అలాగే కొంతమంది పాలు తాగరండి, పాలు తాగకపోతే కొంచెం కాల్షియం లాంటి కొన్ని రావు.
అవును. హ్మ్. హ్మ్.
అలాగే కొంతమందికి సిట్రస్ ఫ్రూట్స్ పడవు.
అవును.
పది సంవత్సరాల పాటు వరుసగా సిట్రస్ ఫ్రూట్ కనుక నువ్వు తినకపోతే సి విటమిన్ లోపిస్తుంది మరి.
హ్మ్. ఆ!
సో సిట్రస్ తింటేనేమో నీకేమో శరీరపరంగా ఇబ్బంది అయితే అది తీసుకోకపోతే వచ్చే నష్టం కూడా ఉంటుంది.
బాడీకి ప హ్మ్. నష్టం. ఆ!
ప్రతి లాభానికి నష్టం ఉంటుంది, ప్రతి నష్టానికి లాభం ఉంటుంది.
నష్టం. <chuckles> Two sides.
Two sides.
ఆ!
ప్రతి నష్టానికి కూడా లాభం ఉంటుందండి, ప్రతి నష్టానికి లాభం ఉంటుంది.
ఆ!
నేను ఇది ఇలా ఎలా చెప్పాలో తెలియదు కానీ మా ఫ్రెండ్ ఒక ఆవిడ వాళ్ళ ఆయన వదిలేసి వెళ్ళిపోయింది, వేరే అతను పెళ్లి చేసుకుంది.
హ్మ్. హ్మ్.
ఈ పెళ్లి చేసుకున్న పదిహేను ఏళ్ళకి ఈ భర్త చనిపోయాడు, రెండవ భర్త.
హ్మ్.
ఇప్పుడు దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
హ్మ్.
జీవితంలో ఏదైతే నాకు దక్కుతుంది అనుకుంటే దక్కకపోవచ్చు, దక్కంది దక్కచ్చు, ఇవాళ దక్కింది రేపు వెళ్ళిపోవచ్చు, ఇవాళ దక్కనిది రేపు దక్కచ్చు.
ఒకటే. హ్మ్. హ్మ్.
జీవితంలో ఎలా చూడాలంటే ప్రయాణంగా మాత్రమే చూడాలి.
హ్మ్.
ట్రైన్లో ఫస్ట్ స్టేషన్లో వంద మంది ఎక్కారు. నీతో సమానంగా ప్రయాణం ప్రారంభించిన వాళ్ళే తుది దాకా వాళ్ళది నీతో సమాన ప్రయాణం కాదు.
హ్మ్. హ్మ్.
ఎవడి స్టేషన్లో వాడు దిగిపోతుంటాడు, ఎవడి స్టేషన్లో వాడు ఎక్కుతూ ఉంటాడు.
పోతుంటా. ఆ! అవును.
ఈ స్టేషన్ నుంచి ఈ స్టేషన్కి వెళ్ళే లోపు నీకు ఎవరైతే స్నేహ బాంధవ్యం ఏర్పడిందో ఈలోగానే వాడు దిగిపోవచ్చు.
హ్మ్. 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 ఆ! <chuckles>
కొత్తగా ఎక్కినవాడు కొత్త స్నేహం కావచ్చు.
ఆ!
అందుకే ఇక్కడ ఏది శాశ్వతం కాదు అనుకున్నవాడు, అంతా శాశ్వతమే అనుకున్నవాడు, పూర్ణమిదం పూర్ణం అన్నట్టుగా అన్నీ నువ్వే, ఏది నువ్వు కాదు, సున్నా నువ్వే, అంతా నువ్వే అనుకున్నవాడు ఇక్కడ ఆనందంగా ఉంటాడు.
ఆ! ఆ! అంతా నువ్వే.
నాకు ఎక్స్పైరీ డేట్ ఎక్కడుంది అని తెలుసుకోకుండా ఉన్నవాడికి కాదు, సెల్ఫ్ క్రిటిసిజం చేసుకోకుండా ముందుకు వెళ్ళిన వాడికి కాదు.
హ్మ్. హ్మ్.
సెల్ఫ్ క్రిటిసిజం ఎప్పుడు చేసుకోవాలో అప్పుడు చేసుకోకుండా ఉంటే అది నష్టమే, ఎప్పుడు చేసుకున్నా నష్టమే.
ఆ! అవునవును. అంతే సార్. ఎప్పుడూ చేసుకోలేము. ఎప్పుడూ చేసుకుంటే అది చాలా ఆ!
ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్కి వెళ్తాము, ఇబ్బంది పెడతాము.
ఆ!
సో ఎవ్రీథింగ్ కావాలి.